Welcome to Jana News. నేను మీ రచిత.
ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ గుర్రంగూడలోని గడ్డం ఎంక్లేవ్ ఫేస్ వన్లో కాలనీ వాసులు తమ స్వంత నిధులతో ఏర్పాటు చేసుకున్న సీసీ కెమెరాలను ఈ రోజు సబితా ఇంద్రారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ నేరాల నియంత్రణ కోసం ప్రతి కాలనీలో అసోసియేషన్ సభ్యులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని అన్నారు. కాలనీలో నెలకొన్న సమస్యలను దశల వారీగా పరిష్కరిస్తానని అన్నారు. గతంలో మాజీ సీఎం KCR నూతన పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేయడం, పోలీసులకు నూతన వాహనాలు అందజేయడం, కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసి సీసీ కెమెరాలు అనుసంధానం చేయడం వల్ల నేరాలు తగ్గిపోయాయని అన్నారు. తద్వారా మల్టీ నేషనల్ కంపెనీలు పెట్టుబడులు పెట్టడంతో యువతకు పెద్ద సంఖ్యలో ఉద్యోగాలు వచ్చాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రామిడి రామరెడ్డి, మాజీ కార్పొరేటర్ ఏనుగు రామరెడ్డి, ముత్యాల కృష్ణ, సాయి కిషన్ రెడ్డి, అశోక్, కాలనీ అసోసియేషన్ సభ్యులు, మహిళలు పాల్గొన్నారు.
ఈరోజు గడ్డం ఎన్క్లేవ్ లో ఫేజ్ వన్ లో కాలనీ వాసులందరూ కలిసి సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే వాళ్ళ సొంత నిధులతోని కాలనీ వాళ్ళందరూ కూడా భాగస్వామ్యమై ఈరోజు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకున్నందుకు వాళ్ళకు అభినందిస్తా ఉన్నాను. రాష్ట్రంలోనే, దేశంలోనే మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం KCR గారు వచ్చిన తర్వాత ఈ కెమెరాల ఏర్పాటులో ప్రత్యేకమైన శ్రద్ధ వహించారు. ఖచ్చితంగా ప్రతి దగ్గర కెమెరా ఉండాలి, ప్రతి ఇంటి దగ్గర కెమెరా ఉండాలనే ఆలోచనతోని ఆ అన్ని కూడా కెమెరాలు ఏర్పాటు చేసుకోవడమే కాకుండా కమాండ్ కంట్రోల్ కూడా ఏర్పాటు చేసి అన్ని కెమెరాలు కూడా కమాండ్ కంట్రోల్ తో అనుసంధానం చేస్తూ ఎక్కడ కూడా నేరాలు జరగకుండా, ఒకవేళ నేరాలు జరిగినా వాళ్ళ శిక్ష పట్టేట్టు బాగా ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో ఒక కెమెరా వంద మంది పోలీసులతో సమానంగా పనిచేసేటట్టు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఒక ఆలోచన, ఒక విజన్ పెట్టి విజన్ తో ఆలోచించి KCR గారు పోలీస్ డిపార్ట్మెంట్ సంపూర్ణ సహకారాన్ని అందిస్తూ డివిజన్లు ఏర్పాటు చేసుకుంటూ, కొత్త పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేసుకుంటూ, కెమెరాలు ఏర్పాటు చేసుకుంటూ, కమాండ్ కంట్రోల్ లాంటి కమాండ్ కంట్రోల్ కట్టి ఈ కెమెరాలన్నీ అనుసంధానం చేశారు. కాబట్టి అదే కాకుండా she teams ఏర్పాటు చేసి మహిళల మహిళల భద్రత పట్ల కూడా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకున్నారు. కాబట్టి గత పది సంవత్సరాలలో KCR గారు ఉన్నప్పుడు ఎన్నికల కన్నా ముందు వరకు కూడా లా అండ్ ఆర్డర్ బాగా మెయింటైన్ చేసి ఆ ఈ రాష్ట్రంలో పెట్టుబడులను ఆకర్షించడానికి అది కూడా ఒక కారణం. పది సంవత్సరాలలో KCR గారు లా అండ్ ఆర్డర్ బాగా మెయింటైన్ చేసి ఎక్కడ రాష్ట్రంలో నేరాలు అదుపులో ఉండేటట్టు చూసిన ఘనత అటు పోలీస్ డిపార్ట్మెంట్ KCR గారిది. కాబట్టి రాష్ట్రానికి బాగా పెట్టుబడులు వచ్చినాయి. ఎక్కడ దేశం మొత్తంలో ఎక్కడ భద్రత ఉందంటే పలానా తెలంగాణ రాష్ట్రంలో భద్రత ఉంది అనే లెవెల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేషన్ కానివ్వండి, అదేవిధంగా లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో కానివ్వండి, తెలంగాణ రాష్ట్రం KCR గారి నాయకత్వంలో పది సంవత్సరాలు దేశంలో మొదటి స్థానంలో ఉంది. కాబట్టి బాగా పెట్టుబడులు వచ్చినాయి. పెట్టుబడులతో పాటు ఉద్యోగ అవకాశాలు కూడా అదే విధంగా ఏర్పాటు కావడం జరిగింది. కానీ అన్ని రకాలుగా అన్ని లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినా కూడా ఏ రోజు పబ్లిసిటీకి ప్రాధాన్యత ఇవ్వలే KCR గారు. ఎప్పుడు కూడా పబ్లిసిటీ చేసుకోవాలా, ఫ్లెక్స్లు వేసుకోవాలా, పలానా వచ్చినాయి పలానా వచ్చినాయి గొప్పలు చెప్పుకోవాలని ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. కానీ ప్రభుత్వం వచ్చినాక ముఖ్యమంత్రి గారు దావోస్ పోయేస్తే లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల పెట్టుబడులు వచ్చినాయని ఎక్కడ చూసినా ఫ్లెక్స్లు వేస్తున్నాయి. ఇప్పటి వరకు ఒక రూపాయి రాలేదు, కానీ ఫ్లెక్స్లు మాత్రం వేస్తా ఉన్నారు. ఫాక్స్కాన్ లాంటి సంస్థని KCR గారు, కేటీఆర్ గారు, గౌరవ మంత్రివర్యులు కేటీఆర్ గారు ఆ రోజు మాజీ మంత్రివర్యులు ఆ రోజు మంత్రిగా ఎంత ప్రాధాన్యత ఇచ్చి పెట్టుబడులను ఆకర్షించి రాష్ట్రానికి తీసుకొచ్చారనేది పెద్ద పెద్ద కంపెనీలు ఈరోజు ఫాక్స్కాన్ లాంటి కంపెనీలు, అమెజాన్ లాంటి కంపెనీలు అన్ని కూడా ఇక్కడ ఏర్పాటైనాయి అంటే ఖచ్చితంగా దాని వెనకాల ఆ రోజున్న ప్రభుత్వం కృషి అని మాత్రం దాంట్లో లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడంలో పోలీస్ డిపార్ట్మెంట్ గా నా ప్రభుత్వం కానీ ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంది. కానీ ఈరోజు చూస్తే ఏమైతుందంటే అన్ని గాలికి వదిలేస్తా ఉన్నారు. ఏం జరుగుతున్నా దాని మీద కనీసం తిరిగి చూసుకునే తిరిగి రాష్ట్ర ప్రభుత్వానికి లేదనేది వాస్తవం. ఇప్పటికైనా లా అండ్ ఆర్డర్ మీద ప్రత్యేక దృష్టి పెట్టండి. ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇప్పుడు ఫోర్త్ సిటీ అంటున్నారు. ఫోర్త్ సిటీ ఒకటి చూసుకుంటే ఆ రోజు ఫార్మా సిటీకి అని పద్నాలుగు వేల ఎకరాల ల్యాండ్ను KCR గారు అక్వైర్ చేస్తే ఆ రోజేమో ప్రతిపక్షంలో ఉండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఫార్మాసిటీకి అక్వైర్ చేసిన ల్యాండ్ అంతా వెనక్కి ఇస్తామన్నారు కదా, మరి వెనక్కి ఇవ్వండి రైతులకి. ఎన్నికల కన్నా ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట. ఎన్నికల కన్నా ముందు ఏం చెప్పారు? ఇబ్రాహీంపట్నంలో భట్టి గారు పాదయాత్ర చేశారు, సీతక్క గారు చేశారు. అక్కడ వచ్చి ప్రతి ఒక్క దగ్గరికి, ప్రతి రైతు దగ్గరికి పోయి ఏం చెప్పారు? ఫార్మాసిటీ ల్యాండ్ అంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీ భూములు మీకు ఇస్తామన్నారు. ఎందుకు మర్చిపోయారు మరి? ఎన్నికలప్పుడు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాటనా? ఇప్పుడేమో ఫోర్త్ సిటీ అంటున్నారు. అసలు ఫార్మా ఉన్నట్టా లేనట్టా అని అడిగితేనేమో కోర్టులో ఫార్మా ఉంది అంటారు, బయట వచ్చేమో ఫోర్త్ సిటీ అంటున్నారు. ఫోర్త్ సిటీకి ఇప్పటికే రెండు రోడ్లు మూడు రోడ్లు ఫోర్త్ సిటీకి ఉన్నా కూడా మళ్ళీ ఒక కొత్త రోడ్ వేసి మళ్ళీ ఒక వెయ్యి ఎకరాల ల్యాండ్ అక్వైర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరి కోసం చేస్తున్నారు? ఎవరి భూములు తీసుకుంటున్నాం అనేది ఎందుకు ఆలోచించట్లేదు ప్రభుత్వం? ఎన్నికల ముందేమో KCR గారు భూములు లాక్కున్నారు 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 అని బదలాం చేశారు కదా. ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు? ఇక్కడ ఫార్మా సిటీ ఫోర్త్ సిటీకి కొత్త రోడ్ అని చెప్పి ఒక వెయ్యి ఎకరాలు అక్వైర్ చేస్తున్నారు. కొడంగల్లో రైతులు మేము ఇయ్యమ్మరో, మాకు ఎకరా భూమి ఉంది, అర్ధ ఎకరా భూమి ఉంది. ఒక ఒక లేడీ చెప్తుండే, పుస్తెలమ్మి నేను భూమి కొనుక్కున్నా, ఈ భూమి మీదనే నేను బతుకుతున్నా, నేను నా కుటుంబం బతుకుతున్నారు, ఈ భూమి దగ్గరికి రాకండి మీరు అని అడుగుతున్నారు. అంతమంది సంవత్సరం నుండి, మీరు వచ్చిన సంవత్సరం నుండి ముఖ్యమంత్రి గారు అక్కడ ఎమ్మెల్యేగా ముఖ్యమంత్రి అయి ఉన్నారు. మీరు వచ్చిన సంవత్సరం నుండి కొడంగల్లో ఉన్న రైతులందరూ ఏడుస్తున్నారు. కనీసం తీరిక లేదు, ఎందుకు బాధపడుతుండని ఆలోచన లేదు, వాళ్ళని పిలిచి మాట్లాడాలని బాధ్యత లేదు. ఈరోజు అక్కడ మళ్ళీ పోయి కూడా మళ్ళీ ల్యాండ్ అక్విజిషన్ మొదలు పెట్టారు. ఉన్న భూములు ఈడ పద్నాలుగు వేల ఎకరాలు ఉన్నాయి కదా, ఇక్కడనే మీకు క్లారిటీ లేదు, మళ్ళీ భూమి అక్కడ తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్న విషయాన్ని ఇప్పటికే రాష్ట్రంలో ప్రజలు గమనించారు. ఒక సైడ్ అక్కడ భూములు తీసుకుంటా అంటారు, ఒక సైడ్ మూసి దగ్గర పోయి కూలగొట్టేస్తా అంటారు. కానీ రైతులకు కావాల్సిన పాలమూరు రంగారెడ్డి గురించి మాత్రం మాట్లాడారు.
తొంభై శాతం పనులు పూర్తి చేశారు కదా KCR గారు. కాలువలు తీసుకపోతే రైతులకు నీళ్ళు వస్తాయి. వికారాబాద్ కానీ రంగారెడ్డిలో అక్కడ ఉన్న ప్రాంతంలో అన్ని కూడా కొడంగల్తో పాటు పరిగి, వికారాబాద్, తాండూరు, చేవెళ్ళ అన్ని కూడా షాద్ నగర్ తో పాటు నీళ్లు వస్తాయి కదా. మరి ఎందుకు దాని మీద దృష్టి పెట్టట్లేదు ముఖ్యమంత్రి గారు? మూసీని బాగు చేసి మూసీలో ఉన్న నీళ్లను నల్గొండ తీసుకుపోయి రైతులకు ఇస్తా అంటున్నారు, అక్కడ రైతులకు మేలు చేస్తా అంటున్నారు కదా. మరి ఇక్కడ పాలమూరు రంగారెడ్డి పూర్తి చేసి ఇక్కడున్న రైతులకు ఎందుకు మేలు చేయాలన్న ఆలోచన ఈ ముఖ్యమంత్రికి రావట్లేదు, అర్థం కావట్లేదు. కనీసం పాలమూరు రంగారెడ్డికి మేము జాతీయ హోదా ఇవ్వమంటే కూడా అడగడానికి ధైర్యం లేదు ఈ ముఖ్యమంత్రి గారికి. మొన్న కేంద్ర బడ్జెట్ లో రాష్ట్రానికి నిధులు రాకపోయినా నోరిప్పి మాట్లాడే దమ్ము లేదు ముఖ్యమంత్రి గారికి. ఎందుకంటే ఈ రోజు మా కేటీఆర్ గారు చెప్తుంటారు ఎనిమిది ప్లస్ ఎనిమిది సున్నా, ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఎనిమిది మంది కాంగ్రెస్ ఎంపీలు. తీరా చూస్తే సెంట్రల్లో మాట్లాడాల్సింది తెలంగాణను ఏం చేశారు? అనాథగా వదిలేశారు. నా తేవాల్సిన బాధ్యత ఉన్న బీజేపీ వాళ్ళు మాట్లాడరు, అడగాల్సిన బాధ్యత ఉన్న కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడట్లేరు. అందుకే ఎనిమిది ప్లస్ ఎనిమిది సున్నా అని చెప్తున్నాం. రాష్ట్రానికి ఏమొచ్చిందంటే సున్నా తీసుకొచ్చిండ్రు. ఇది ప్రభుత్వాల పనితీరు. ఖచ్చితంగా రాష్ట్రం వరకు వచ్చేసరికేమో మళ్ళీ బీజేపీ కాంగ్రెస్ ఇద్దరు ఒకటే అయిపోతారు. ఇదంతా కూడా రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇప్పటికైనా పాలన మీద దృష్టి పెట్టండి. ఇప్పటికైనా మున్సిపాలిటీస్లలో పాలక వర్గం అంతా పోయింది, గ్రామ పంచాయతీలలో పాలక వర్గం పోయింది. కనీసం అధికారుల కన్నా ఏం చేయాలనే డైరెక్షన్ కూడా ఈ ప్రభుత్వం ఇవ్వట్లేదు. ఎందుకంటే మున్సిపల్ శాఖ కూడా రేవంత్ రెడ్డి గారి దగ్గర ఉంది. ఇప్పటికైనా ఇప్పటికైనా సంవత్సరం అవుతుంది, ఒక్క మున్సిపాలిటీకి ఒక్క రూపాయి మంజూరు ఇచ్చారా? గతంలో KCR గారు ఇచ్చినవి నడుస్తున్నాయి, లేకపోతే స్థానిక జనరల్ ఫండ్కి వెళ్ళి నడుస్తుంది తప్పిస్తే ఈ ప్రభుత్వం వచ్చినాక ఒక్క రూపాయి ఇచ్చే ప్రయత్నం చేశారా?